పార్వతీపురం జులై పన్నెండు జిల్లాలోని గురుకులాలు గృహ విద్యార్థుల ఆరోగ్యం భద్రత పట్ల రాజీ పడొద్దని సాంఘిక సంక్షేమం దివ్యాంగులు మరియు వయోవృద్ధుల సంక్షేమం గ్రామ వార్డు సచివాలయాల శాఖ మంత్రి డాక్టర్ డోలా శ్రీబాల వీరాంజనేయస్వామి వసతి గృహ వార్డన్లను ఆదేశించారు అదే విధంగా సిఆర్ఓ గ్రాఫ్కి బిసిఓ నాలుగైదు ఇష్యూస్ ఉన్నాయి వార్డెన్స్కి మన ప్రభుత్వం వచ్చిన తర్వాత నూట నలభై ముప్పై కోట్లు ఈ రాష్ట్రంలో ఉమ్మడి రాష్ట్రంలో లేనంత విధిగా రిపేర్స్ మన గ్రాండ్స్ ఇచ్చం అందులో తీసుకుంటే ఈ మధ్య పాలకేపూల జిల్లాకి వార్డెన్స్ అందరూ మీ దగ్గర హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ అని బిల్డింగ్స్ ఉన్నావు ఒకసారి అమౌంట్ ఇంట్లో చేసినంతస్ట్ ప్రైస్ పర్సెంట్ పార్వతీపురం మారీ వలస ఎయిటీ పర్సెంట్ పార్వతీపురం బాయ్స్ పాటు నైన్టీ ఫైవ్ రాయవలసైన్టీ ఫైవ్ పర్సెంట్ చిల్లమెరిగి నై పర్సెంట్ సురపం ఎయిటీ పీరఘట్టం నైన్టీ ఫైవ్ పాలకొండ నైన్టీ ఫైవ్ పార్వతీపురం నైన్టీ నైన్టీ పాలకొండ పర్సెంట్ ఈ రిమైనింగ్ బిల్స్ కూడా పేమెంట్ జరుగుతూ ఉన్నాయి మీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ ఉన్నారండి ఏపీడబ్ల్యూ బిల్స్ కూడా చేసాం పేమెంట్ చేస్తున్నాం ఆ రోజు బడ్జెట్ అయిపోయిన తర్వాత కన్సల్టెంట్ ఈతో మాట్లాడి పేమెంట్స్ ఇప్పించి పిల్లలు ఆల్రెడీ వచ్చారు మేము హాస్టల్ రీఓపెనింగ్ బిఫోర్ఏ చేస్తాం అనుకున్నాం ఆ టైంలో బడ్జెట్ పెట్టడం పేమెంట్స్ కొంచెం డిలే అవ్వడం దానివల్ల వర్క్ లేదు ఇప్పటికీ హాస్టల్స్ ఓపెన్ స్కూల్స్ ఓపెన్ దగ్గర దగ్గర వన్ మంత్ అవుతుంది దయచేసి మీ పోయి సొంత ఇల్లు రిపేర్ చేసినట్టుగా రిపేర్ చేయించండి ఎక్కడా కూడా కాంప్రమైజ్ కాదు టైల్స్ తో సహా మీకు ఇంత పెద్ద మొత్తంలో ఎక్కడ మీ ఇంజనీర్ అడిగినంత డబ్బులు ఇచ్చాం ఆ హాస్టల్స్ లో కిచెన్ రూమ్ ఒకటి రొడెట్స్ ఎలుకలు పదికొక్కలు అటువంటి పరిస్థితి రాకుండా పాత బ్లాక్ కలర్ గా ఉన్నటువంటి రేకులు అన్ని కూడా తీసేసి అవసరమైతే చెప్పాము లేదా ఐరన్ షీట్స్ అనేది బాత్రూమ్స్ అన్ని కొత్తగా మార్చమని చెప్పాం ఆ విధంగా జరుగుతుందా లేదా చూసుకుంటే చూసుకోవాల్సిన అవసరం ఉంది కొత్తగా వెల్ఫేర్ ఎంత ఆఫీస్ తెలుసా మీకు ఆ విషయం